గ్రామీణ ప్రాంత బాలికలకు ఉత్తమ విద్యను అందించి వారిని జీవితంలో ఉన్నత స్థాయికి చేరే విధంగా శ్రీ సత్యసాయి ప్రశాంతి నికేతనం మహిళా కళాశాల పనిచేస్తుందని కళాశాల చైర్పర్సన్ శ్రీమతి పూర్ణిమా శంకర్ అన్నారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండల కేంద్రంలోని శ్రీ సత్యసాయి ప్రశాంతి నికేతనం మహిళా కళాశాల చైర్పర్సన్ శ్రీమతి పూర్ణిమా శంకర్ మాట్లాడుతూ విద్యార్థినులకు ఉత్తమ విద్యని ఉచితంగా అందజేస్తూ హాస్టల్ వసతి కూడా కల్పిస్తామని, కళాశాలలో ఇంటర్ క్లాసులు కొనసాగుతున్నాయని, ఈ సంవత్సరం 9వ తరగతి కూడా ప్రారంభమైందని, ఇందులో చదువుకోవాలి అనుకునే విద్యార్థినులు ఫిబ్రవరి, మార్చిలో ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. అలాగే ఈ నెల 16వ తేదీ మంగళవారం కళాశాలలో వన మహోత్సవం నిర్వహించడం జరుగుతుందని, ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్, సినీ నటుడు సుమన్తో పాటు ప్రముఖులు హాజరవుతారని తెలిపారు.
కాలేజీ కొండపాకలో ఉంది, సిద్దిపేట డిస్ట్రిక్ట్లో. ఆ కాలేజ్కి చైర్పర్సన్గా ఉన్నాను. ఈ కాలేజ్ యొక్క ప్రత్యేకత ఏంటి అంటే, మారుమూల గ్రామాలలో, విలేజెస్లో పిల్లల్ని ఇక్కడ మేము సెలెక్ట్ చేసుకుంటూ ఉంటాము. వాళ్ళు జాయిన్ అయినప్పటి నుండి 6వ క్లాస్లో జాయిన్ అయిన తర్వాత వాళ్ళు పోస్ట్ గ్రాడ్యుయేషన్, PhD complete చేసేంత వరకు కూడా కంప్లీట్గా ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఫ్రీ ఎడ్యుకేషన్తో పాటు హాస్టల్ ఫెసిలిటీసు, అలాగే వాళ్ళకి అవసరాలు, ప్రతి నెల అవసరాలన్నీ కూడా మేము సంస్థ నుండే మేము ప్రొవైడ్ చేస్తూ ఉంటాము. సో మా ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, పిల్లలకి ఎంతో చదువుకోవాలని తపన ఉంటుంది ఆడపిల్లలకి, కానీ చదువుకునే స్తోమత కానీ పేరెంట్స్ చదివించలేకపోతూ ఉంటారు. అలాంటి పిల్లల్ని మేము ఇక్కడ జాయిన్ చేసుకొని వాళ్ళకి మెల్లగా అన్ని నేర్పిస్తూ వాళ్ళకు ఒక ఉమెన్ ఎంపవర్మెంట్ అంటాం కదా, ఒక ఆడపిల్ల మారుమూల గ్రామాల నుండి వచ్చిన తర్వాత ఎంత స్థితి వరకు, ఎంత స్థాయి వరకు వెళ్ళదు అనేది చూపించడానికి కోసమని ఇన్స్టిట్యూషన్స్ రన్ చేస్తున్నాము. ముఖ్యంగా ఈ పిల్లలకి ఏంటి అంటే, వాళ్ళకి ఒక సమాజంలో ఒక మంచి పొజిషన్స్లో ఉన్నవాళ్ళు కానీ, చాలా మంచి వర్క్ చేస్తున్న వాళ్ళ ద్వారా వీళ్ళకి ఒక సందేశాన్ని ఇప్పించడం కానీ, లేకపోతే మెసేజ్ ఇవ్వడం కానీ జరుగుతూ ఉంటుంది. అప్పుడప్పుడు ప్రతి నెల ఈ ప్రోగ్రామ్స్ చేస్తూ ఉంటాం. అదే భాగంగా ఈ నెల 16వ తారీఖున మన హీరో సుమన్ గారు, మన కలెక్టర్ గారు కూడా ఈ క్యాంపస్కి రావడం జరుగుతుంది. వారు వచ్చి ఇక్కడ వనమహోత్సవం ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తారు. అలాగే ఈ పిల్లలందరినీ కూడా ఉద్దేశించి వాళ్ళ మెసేజ్ని ఇవ్వడం జరుగుతుంది. ఎందుకు అంటే మన కలెక్టర్ గారు వారు కూడా ఒక మంచి చాలా ఫ్యామిలీ నుండి, ఒక రూరల్ అంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుండి వచ్చి ఒక 36వ ర్యాంక్ సివిల్స్లో స్కోర్ చేసుకొని వాళ్ళ అమ్మగారు చెప్పిన ఒక మాటను పెట్టుకొని నేను కూడా కలెక్టర్ అవ్వాలి, వాళ్ళ అమ్మగారు కలెక్టర్ అవ్వాలి, నువ్వు కలెక్టర్ అయ్యి దేశానికి ఎంతో ఉపయోగపడాలి సొసైటీకి అనే ఒక మాట కోసమని ఆయన ఏ రకంగా కష్టపడి చదివారు. అలాగే సుమన్ గారు ఉన్నారు, ఆయన తల్లి కూడా ఒక క్యాంపస్కి, ఒక కాలేజ్కి ప్రిన్సిపల్గా వర్క్ చేసేవారు. ఆవిడ కూడా ఎడ్యుకేషనల్ బ్యాక్గ్రౌండ్ నుండి వచ్చింది. సో ఆయన కూడా ఈ రోజు ఈ స్థాయిలో ఈ రోజు ఇలా ఉన్నారు అంటే వాళ్ళ అమ్మగారు చెప్పిన ఇన్స్పిరేషనే. సో ఇవన్నిటిని ఇలాంటి వారు ఇలాంటి క్యాంపసెస్కి వచ్చి ఇలాంటి క్యాంపస్లో పిల్లలకి మెసేజ్ ఇవ్వడం వల్ల పిల్లలు కూడా రేపు మేము కూడా సమాజానికి ఏం చేయగలం, సమాజానికి మేము ఏ రకంగా ఉపయోగపడతాము అనే దానిలో వాళ్ళు కూడా ఎదుగుతారు అనే ఒకే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ని ప్లాన్ చేశాము. ఎల్లుండి మంగళవారం కలెక్టర్ గారు, హీరో సుమన్ గారు కూడా క్యాంపస్ రావడం జరుగుతుంది వన మహోత్సవం ప్రోగ్రాంలో. అలాగే పిల్లల్ని కూడా ఉద్దేశించి మాట్లాడడం జరుగుతుంది. So thank you.